Hi everyone, welcome back to my channel. ఈరోజు వీడియోలో మనం బళ్ళారి స్పెషల్ వగ్గరణిని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. రాయలసీమ సైడు uggani అంటారండి. మనం ఎప్పుడూ చేసుకునే uggani కాకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి లేదా డిన్నర్లోకైనా చేసుకోవచ్చు. పిల్లల లంచ్ బాక్సుల్లోకి కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. మరి ఈ టేస్టీ ఉగ్గానీని చూసే ముందుగా స్మాల్ రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకొని అలాగే హైప్ కూడా చేయండి. ఇప్పుడు మనం తయారీ విధానం వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా ఒక గిన్నెలోకి మరమరాలు తీసుకోవాలండి. ఇప్పుడు మరమరాల్లోకి వాటర్ వేసుకోవాలి. మునిగేంత వరకు వాటర్ వేసుకుందాం. వాటర్ వేసాక ఒకసారి మరమరాలని ఇలా వాటర్లో మొత్తం కలిపేసుకుందామండి. ఇలా కలిపేసుకొని ఒక 2-3 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. 3 మినిట్స్ తర్వాత చూడండి, చక్కగా మరమరాలు నానిపోయాయి. ఇప్పుడు వీటిని ఇలా వాటర్ మొత్తం పిండేసుకోవాలండి. మరి ఎక్కువ గట్టిగా పిండాల్సిన అవసరం లేదు, ఈ విధంగా పిండేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక గిన్నెలోకి వేసేసుకుందామండి. మొత్తం ఇదే విధంగా వాటర్ మొత్తం ఇలా పిండేసుకోవాలి. చూడండి, ఇలా ఒక గిన్నెలోకి వేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ ఒకటి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిన్న కప్పుతో ఒక కప్పు పుట్నాలు వేసుకోవాలండి, పప్పులు. ఇప్పుడు ఇది మెత్తగా పౌడర్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పౌడర్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు సేమ్ మిక్సీ జార్లోకి పచ్చిమిర్చి 3 తీసుకోవాలి. అలాగే గుప్పెడు కొత్తిమీర తీసుకోవాలి. మీరు కావాలంటే ఇందులో పుదీనా కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చింతపండు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా నీళ్లు వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు కడాయిలోకి ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర కొద్దిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే పెద్ద సైజు ఉల్లిపాయలను ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని చేత్తో నలుపుకొని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలను కాస్త మగ్గించుకోవాలండి. మరి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు.
చూడండి, ఉల్లిపాయలు ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి మీడియం సైజు టమోటాని ఇట్లా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు టమోటాస్ని కూడా చక్కగా మగ్గించుకోవాలి. చూడండి, టమోటాస్ మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి పేస్ట్ వేసేసుకుందాం. పేస్ట్ వేసాక ఒకసారి కలిపేసుకుందామండి. ఈ పేస్ట్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. మిక్సీని కడుక్కొని వేసుకుంటే సరిపోతుంది. మనకు కొత్తిమీర, పచ్చిమిర్చి పచ్చివి కదండి, ఆ పచ్చివాసన పోయేంత వరకు మంచిగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని మూత పెట్టేసుకొని ఉడికించుకుందామండి. ఇప్పుడు చూద్దామండి, ఒకసారి కలుపుకుందాం. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి మరమరాలు వేసేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి పప్పుల పొడి వేసుకోవాలండి, పుట్నాల పొడి. ఇప్పుడు మొత్తం బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలిపేసుకోవాలి. ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. చివర్లో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందామండి. ఇలా కలిపేసుకున్నాక మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అలాగే ఉంచేసుకోవాలండి. తర్వాత సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. 5 మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకుందామండి. చూశారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే బళ్ళారి స్పెషల్ వగ్గరిని రెడీ అయిపోయిందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఈ ఉగ్గానిని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని హైప్ కూడా చేయండి. మనం మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.